సాధారణంగా ఏ గుడిలోనైనా దేవుడికి పండ్లు, స్వీట్లు, పాయసం లాంటివి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆలయాన్ని బట్టి కొన్ని చోట్ల పరమాన్నం, చక్కెర పొంగలి, దద్దోజనం కూడా నైవేద్యంగా పెట్టి తమ భక్తిని చాటుకుంటారు. అక్కడక్కడ దేవుళ్ళకి మాంసాహారం కూడా నైవేద్యంగా సమర్పిస్తారట. కొన్ని ఆలయాల బయట జంతుబలి జరుగుతుండడం అందరికీ తెలుసు. కానీ ఇలా ఆలయం లోపల మాంసాహారం నైవేద్యంగా పెట్టడం ఎప్పుడూ వినలేదు. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా కొమరాడలోని గుంపు సోమేశ్వర ఆలయంలో పరమశివుడికి చేపల కూర నైవేద్యంగా సమర్పిస్తారు. శివుడికి చేపలేంటి, ఇలాంటి వింత ఆచారాలేంటని అనుకుంటున్నారా? bhaktha kannappa శివుడికి అడవిలో దొరికిన జంతు మాంసాన్ని ప్రసాదంగా సమర్పించినట్లు పురాణాల్లో పేర్కొనలేదా? అలాగే ఇక్కడ ఇదో ప్రత్యేకమైన ఆచారం. మహాశివరాత్రి సందర్భంగా ఈ ఆలయంలో ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా కన్నుల పండగగా జరిగే ఈ ఉత్సవాల్లో శివుడికి చేపల కూరనే నైవేద్యంగా సమర్పిస్తారు. రుచిగా వండిన చేపల కూర శివుడికి నైవేద్యంగా పెడితే మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయని అక్కడ ప్రజల నమ్మకం. మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ ఈ ప్రత్యేకమైన ఆచారాన్ని పాటిస్తున్నారు. శతాబ్దాలుగా పూర్వీకులు పాటించిన సాంప్రదాయాలను తాము కూడా అనుసరిస్తున్నామని, తద్వారా ఆ బోలా శంకరుని ప్రసన్నం చేసుకుంటున్నామని భక్తులు పేర్కొంటున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.